రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కర్, ఆయనతో పాటు బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి శుక్రవారం నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలోని చందూర్, వర్ని మండలాల్లో కార్యకర్తల సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు. సందర్భంగా సురేష్ షెట్కర్ మాట్లాడుతూ తాను ఎంపీగా ఎన్నికైనప్పుడు తెలంగాణ రాష్ట్రం ఇచ్చుటకై విశ్వ ప్రయత్నాలు చేశారని సూచించారు. అలాగే జహీరాబాద్ పార్లమెంట్లో జాతీయ రహదారులను మంజూరు చేయడం జరిగిందని, బోధన్ నుండి వర్ని మీదుగా బాన్సువాడ, నారాయణ్ ఖేడ్ మీదుగా రైల్వే లైన్కు ఎస్టిమేట్ వేయించడం జరిగిందని, తర్వాత రెండుసార్లు ఎంపీగా గెలిచిన బీబీ పాటిల్ వాటి గురించి పట్టించుకోలేదని ఆయన ఎద్దేవా చేశారు. పది సంవత్సరాల్లో పది ఊర్లు కూడా తిరగని బీబీ పాటిల్ తన వ్యాపారాన్ని కాపాడుకోవటానికి బీఆర్ఎస్ నుంచి బీజేపీలో చేరారని, దేవుడు పేరు చెప్పి ఎన్నికల్లో గెలుస్తానని ప్రజలను నమ్మబలుకుతున్నారని వాటిని నమ్మవద్దని సూచించారు. బోధన్లో మూతపడిన నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపించడానికి ప్రయత్నం చేస్తానని, తనకు ఓటు వేసి గెలిపించినట్లయితే జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం అభివృద్ధికి పాటుపడతానని ఆయన సూచించారు. సందర్భంగా బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలు తనను ఎన్నికల్లో ఓడించిన వారి అభివృద్ధి గురించే పాటుపడుతున్నానని, ఈ పార్లమెంటు ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి ఇచ్చిన మెజార్టీ కన్నా ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఒక్క ఓటు అన్న అధికంగా మెజార్టీ ఇస్తామని సూచించారు. కార్యకర్తలు తమ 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 గ్రామాల్లో ఉంటూ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న అభివృద్ధి గురించి తెలియపరిచి ఓట్లు వేయించాలని రవీందర్ రెడ్డి సూచించారు. అలాగే సమావేశంలో A I C C spokesperson Girija State car మాట్లాడుతూ ఐదు సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు నమ్మబలికి మోసం చేసిందని, రైతులకు బ్యాంకుల్లో రుణమాఫీ చేస్తామని మోసం చేశారని, అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తమ నాన్నగారైన సురేష్ షెట్కర్ను గెలిపించి అభివృద్ధి చేయించుకోవాలని వారన్నారు. కార్యక్రమంలో ఎంపీటీసీల ఫోరం రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షులు యలమచ్చులు శ్రీనివాసరావు, ఏఐసీసీ డైరెక్టర్ కూనిపూర్ రాజిరెడ్డి, ఎస్టీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రతాప్ సింగ్ రాథోడ్, వర్ని మండల కాంగ్రెస్ నాయకులు మేక వీర్రాజు, నేమని వీర్రాజు, బాన్సువాడ మాజీ జెడ్పీటీసీ కొత్తకొండ భాస్కర్, బోర్వెల్ ప్రసాద్, వర్ని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేష్ బాబా కులకర్ణి, బసవరాజు పాటిల్, పీఎస్సీఎస్ అధ్యక్షులు దశరథ్ శ్రీనివాస్, పాత బాలకృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన అత్యంత ప్రేమగా దైవంగా చూసే తెలంగాణ తిరుపతి అనే టెంపుల్ కాడికి కూడా చెప్పిన, అయ్యా నేను ఈయనే ఉంటా, ఈయనే ఇల్లు జాగా కొంటా, ఇల్లు కట్టుకుంటా ఉంటా అని దేవుని మీద ప్రమాణం చేసి చెప్పి ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన. అయినా ప్రజలల్లో అభ అభద్రతా భావం బాగా డెవలప్ చేసి ఆగమాగం చేశారు. చలో అయిపోయింది. మన అదృష్టానికి తెలంగాణలో మొత్తం కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చింది. వచ్చిన తర్వాత ఇవాళ మనకి ఇక్కడ బాన్సువాడల నలభై ఏళ్ళల్లా రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు నలభై ఏళ్ళ కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఎప్పుడా అంటే రెండు వేల నాలుగులో ఒక్కసారి గెలిచింది పాపం. అంటే ఎంత ఓపిక ఉంది కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఎంత పటిష్టంగా కష్టపడుతున్నారు కానీ అంతిమ లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నాం. కాబట్టి నేను ఒకటే నిర్ణయించుకున్నా, ఎందుకు అవుతుంది ఇట్లా? పోచారం యొక్క సైన్యం చాపకు కేసులు పెట్టి మన నాయకులు నొక్కలు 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 కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే గట్టి నాయకులు అందరి భయపెట్టించి కేసులు బుక్ చేసి పార్టీలో చేంజ్ చేసుకున్నాడు. దాంతోనే సైన్యం పెరిగింది. యుద్ధాలను ఎట్లా గెలుస్తారు? సైన్యం ఎవరు ఎక్కుంటే వాళ్ళు గెలుస్తారు. అట్లా పోచారం ఏమైంది, ప్రతిసారి సైన్యం కాంగ్రెస్ పార్టీ సైన్యాన్ని గుంజుకొని ప్రతి ప్రతిసారి గెలుచుడు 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 వచ్చింది. ఒక్కసారి బాజిరెడ్డి గోవర్ధన్ గారు రాజశేఖర రెడ్డి టైంలో ఆ రోజు జోష్ ఉండే మరి తెలంగాణ ఉద్యమంలో టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అలయన్స్లా ఉండే పెద్ద మనిషి జర కూర్చొని నేనున్నా మీకు, మీకు అండగా ఉన్నా అని చెప్పి చెప్పిన వ్యక్తి సురేష్ షెట్కర్ గారు. కాబట్టి ఈ రోజు కూడా మనం ఓడిపోయినాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గెలిచింది. మరి రేపు సురేష్ షెట్కర్ గెలిపించుకుంటే ఏ చిన్న అవసరం ఉన్నా, ప్రోటోకాల్ ఏది అవసరం ఉన్నా కానీ, ఇనాగ్రేషన్లు అవసరం ఉన్నా మంత్రులను పిలుచుకొని ఎంపీలను పిలుచుకొని బాజాబ్తా మనం కార్యక్రమాలు చేసుకునే అవకాశం ఉంటుంది. అవసరమైతే ముఖ్యమంత్రికి మేము ఇద్దరం పోయి, సార్ బాన్సువాడ కాన్స్టిట్యున్సీ నలభై ఏళ్ళ నుంచి మొత్తం కాంగ్రెస్ పార్టీకి ఒకటేసారి గెలిచింది, మరి మీరు అధిక నిధులు ఇవ్వాలి, మేము ఉండి ఇద్దరం కలిసి పనిచేస్తాం, పనిచేసి మేము మంచిగా డెవలప్ చేస్తామని చెప్తే అత్యధిక నిధులు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను.
తెలుసు, బీబీ పాటిల్ బిజినెస్ పార్టీలు అని మాట్లాడుకుంటున్నారు, కానీ మళ్ళీ వాళ్ళనే గెలిపిస్తున్నారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు అన్ని బిజినెస్ చేస్తారని చెప్తున్నారు, మిమ్మల్ని కలవరని చెప్తున్నారు, మళ్ళీ వాళ్ళకే ఓటేస్తున్నారు. మరి తప్పు ఎవరిది? ఎవరిది తప్పు? ప్రజల్లో ఉండే మనిషిని, ప్రజల కోసం పనిచేసే మనిషిని మీరు ఎన్నుకోవాలా? మరి ఎవరన్నా ఎన్నికలు ఓడిపోతే కేసీఆర్ కనిపించిండా? మళ్ళీ రోజు కనిపించే కేసీఆర్ కనిపించిండా? దుప్పటేసుకొని పడుకున్నాడు. మరి రవీందర్ అన్న.
కదా, నేను కూడా అది ఏమవుతాడు అన్నట్లా కొంచెం వెనక కూడా ఆలోచన చేసి మరి ఆయన గెలిపించడం జరిగింది. కానీ నిజంగా పనిచేసే నాయకుడు మన రవీంద్ర అన్న. ఓడిపోయినా కానీ నేను మీ మధ్యన ఉండి ప్రజాసేవ చేస్తా అని మరి ఇక్కడ ఉండి ఇక్కడనే మన నసర్లాబాద్లో మనం మొన్న నాలుగు ఎకరాల భూమి తీసుకొని ఇల్లు కట్టి నేను ఇక్కడనే ఈ ప్రజలకు అంకితమవుతా అని కూడా కంకణం పట్టుకున్నాడు. మరి ఆ విధంగా పని చేస్తూ ఉన్నాడు. రేపు ఇన్ఛార్జ్ కూడా రేపు వచ్చే ప్రభుత్వ పథకాలన్నీ ఆయన ఇన్ఛార్జ్గా ఉండి మంచి చెడులో ఉంటాడు.
మరి దాంతోపాటు ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో మీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను మీ ముందు కాంగ్రెస్ పార్టీ పంపడం జరిగింది. గతంలో కూడా మేము తొమ్మిది పద్నాలుగు మధ్యన అప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి గెలిచిండు, బాజిరెడ్డి సాబ్ ఉండే. మరి అప్పుడు కూడా నాకు పన్నెండు వేలు మైనస్ అయింది. ఆ టైంలో కూడా నేను గెలిచినప్పుడు కూడా పన్నెండు వేలు నాకు ఎంపీగా మైనస్ వచ్చింది ఏడా బాన్సువాడలో. అయినా కానీ మేము ఆనాడు అక్కడ మా ఎమ్మెల్యే లేకున్నా మరి పోచారం శ్రీనివాసరెడ్డి.